Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు బీరకాయ పప్పు చేస్తాను ఫ్రెండ్స్. దీంట్లోకి ఒక 50 గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటానా. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది. దీంట్లో కొద్దిగా పోపు దినుసులు వేసుకుందాం. జీరా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుందాం. అవి కొద్దిగా వేడయ్యాక ఇందులో ఒక 5-6 వెల్లుల్లిలో, 4 ఎండుమిర్చి, ఒక 2 కరివేపాకు రెబ్బలు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ పోపు వేగింది. దీంట్లో ఒక బిగ్ సైజు ఆనియన్, ఒక 15 మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇవి కారం ఉన్నాయి ఫ్రెండ్స్, మిర్చి కారం ఉన్నాయి మిర్చి, అందుకే నేను 15 వేసుకున్నా ఫ్రెండ్స్. కారం లేని మిర్చి అయితే ఒక 20 వేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ కేజీ పెసరపప్పు, హాఫ్ కేజీ బీరకాయలు ఫ్రెండ్స్. నేను వండేది ప్రాసెస్. నేను ఏ వీడియో అయినా ప్రాసెస్తో మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఒకసారి ఫాలో అవ్వండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఫాలో అయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను. ఆనియన్ మిర్చి ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. దీంట్లో హాఫ్ కేజీ బీరకాయలు ఇట్లా స్మాల్ సైజ్గా కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి దీంట్లో వేసుకుందాం. హాఫ్ కేజీ బీరకాయలు ఫ్రెండ్స్. వీటిని ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని క్యాప్ పెట్టుకొని సిమ్లో కొద్దిసేపు ఉడికించుకుందాం బీరకాయను. ఫ్రెండ్స్, ఇది కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం సిమ్లో ఉంచి గ్యాస్. ఫ్రెండ్స్, ఒకసారి బీరకాయ చూసుకుందాం. ఫ్రెండ్స్, బీరకాయ ఫ్రై అయ్యింది. ఇందులో నేను ఒక హాఫ్ కేజీ పెసరపప్పు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది 1 అవర్ నానబెట్టుకున్నా. ఒక 2 టమాటాలు ఇవి ఇప్పుడు ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఒక 1 స్పూను పసుపు వేసుకుందాం. ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కలిసేలా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది మంచిగా ఇలా కలుపుకుందాం. పసుపు అల్లం వేసుకున్నాం కదా, ఇప్పుడు పెసరపప్పు ఇదంతా మంచిగా కలిసేలా ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్, మంట హైలో పెట్టి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 స్పూన్ కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఒక 1 స్పూన్ కారం పొడి వేసుకుందాం. దీన్ని ఒక్క నిమిషం కలుపుకుందాం ఇలా. ఫ్రెండ్స్, ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుందాం పప్పు ఉడకడానికి. దీన్ని క్యాప్ పెట్టుకొని దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. బీరకాయ పెసరపప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి ఫ్రెండ్స్.